హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము ఇది ఎందుకు చిన్న వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, ఇది రామ్నగర్ క్రాస్ రోడ్లో ఉండే షాపింగ్ మాల్ అనొచ్చు, జాతర అంటారు చూడు, ఫ్యాబ్రిక్ జాతరలా ఉంటుందన్నమాట ఈ ఏరియా అంతా. ఏంటి అని అంటే ఇక్కడ మనం ఒక్కసారి ఈ ఏరియా కంటే ఈ కాలనీకి వచ్చినట్టయితే ఇక్కడ అన్ని షాపింగ్ మాల్సే ఉంటాయి, ప్రతి ఒక్కటి ఉంటుంది. సో నన్ను ఇక్కడ వీడియో చేయమని చెప్పారు. కాకపోతే నేను ఇది ఎందుకు చిన్న వీడియో పెడుతున్నాను అంటే ఇక్కడ అన్నీ ఉన్నవి, బ్యాగ్ సంబంధించినది, జ్యువెలరీ సంబంధించింది, ఆ తర్వాత రెడీమేడ్ రెడీమేడ్ అంటే రెడీమేడ్ చుడిదార్స్ అలాంటివి కూడా ఉన్నవి అన్నమాట. సో అన్నీ నేను చూపిస్తున్నాను ఇక్కడనైతే. ఆల్రెడీ ఇక కమింగ్ సూన్లో శ్రీనివాస ఇది షాపింగ్ మాల్లో నేను వీడియో చేస్తాను అనమాట, అది తొందరనే పోస్ట్ చేసేస్తాను. సో మిగతావి కూడా అవి ఒక్కొక్కటి చూసి మీకు ఇన్ కేస్ కావాలి అని అనుకుంటే నాకు తప్పకుండా కమెంట్ పెట్టండి, నేను ఆ దాంట్లో వీడియో చేసి మీకు పెడతాను. అంటే ఈ ఏరియా వాళ్లకు కాకుండా బయట వాళ్ళకు కూడా ఇది యూజ్ఫుల్ వీడియో అని చెప్పొచ్చు. కాకపోతే ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఏరియా వాళ్లకు ఇక్కడికి వెళ్ళి లోపల ఏముంది అని ఊరికే వెళ్ళి చూడడం కంటే ఒకసారి నేను వీడియో పెడితే కనుక వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది కదా. సో అలాంటి ఐడియా రావడం కోసం మీకు ఏమైనా వీడియో కావాలి అని అనుకుంటే తప్పకుండా నేను అక్కడ షాప్స్ చూపిస్తూ ఉన్నాను. అక్కడ ఏంటంటే మగ్గం వర్క్కి సంబంధించింది, తర్వాత బ్యాగ్ సంబంధించింది, అన్ని షాప్స్ ఉన్నవి అన్నమాట. సో అందులో మీకు ఇది కావాలి అని నాకు కమెంట్ పెట్టండి, తప్పకుండా నేను అది దాన్ని ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే ప్లీజ్ వీడియో స్టార్టింగ్లోనే ఒక్క అంటే వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, ప్లస్ తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. ఎందుకు అంటే షేర్ చేస్తే ఇది కొంత అంటే మన లేడీస్కి యూజ్ఫుల్ వీడియోసే నేను దాదాపుగా పెడతాను. సో అది యూజ్ అవుతుందని చెప్పేసి, ప్లస్ నన్ను మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. చూడండి ఇక్కడ అన్ని అన్ని షాప్స్ ఉన్నాయి, ఎక్కడ చూసినా అన్ని వెరైటీ. ఇది శ్వేత కలెక్షన్స్ అనమాట. సో మీకు ఇందులో ఏమైనా కావాలా, నేను దాన్ని చేయమంటే చేస్తాను. ఆల్రెడీ నాకు శ్రీనివాసది చెప్పారనమాట, చేయమని చెప్పారు. సో నేను అది కమింగ్ సూన్లో అదే పెట్టేస్తాను వీడియోను. కాకపోతే కొంచెం టైం పడుతుంది, చాలా పెద్దగా ఉంటుందన్నమాట. సో ఇది చూడండి, ఇది ఇది ఇక్కడ కూడా ఇది ఒక షాప్ ఉంది. ఇక్కడ రెడీమేడ్ అంటే బ్లౌజెస్ అనమాట, అన్ని డిజైనర్ మగ్గం వర్క్కు సంబంధించినవి. ఇదంతా జ్యువెలరీ షాప్స్ అనమాట. సో మీకు ఇవి కూడా ఇందులో కావాలి అని నాకు కమెంట్ పెట్టండి. మీరు కమెంట్ పెట్టిన దాన్ని బట్టి నేను ఇవే కాదు, ఇక్కడ ఈ ఏరియాకి సంబంధించింది కాదు, మీకేమైనా ఏదైనా షాప్ మీకు నచ్చి దాని డీటెయిల్స్ మీరు కావాలి అనుకుంటే నాకు తప్పకుండా కమెంట్ పెట్టండి, నేను తప్పకుండా వీడియో చేసి పెడతాను. టోటల్గా మన లేడీస్కి సంబంధించింది ప్లస్ స్టూడెంట్స్కి సంబంధించింది. నేను మన లేడీస్ ఆల్మోస్ట్ కవర్ చేస్తున్నాను. స్టూడెంట్స్కి ఎందుకంటే లైఫ్లో ఎప్పుడు ఆ జనరేషన్ వస్తూనే ఉంటుంది కాబట్టి నేను హోటల్ మేనేజ్మెంట్ పెట్టాను. మీరు కావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి చూడండి. ప్లస్ తర్వాత National Institute of Training Institute కూడా పెట్టాను అనమాట. దానికి మంచి రీచ్ వచ్చింది. మీరు ఇంకా కొత్తగా అంటే చూసిన వాళ్ళు ఒక్కసారి బ్యాక్ వెళ్ళి చూడండి నా వీడియోస్. అంటే స్టూడెంట్స్కి యూజ్ఫుల్, మన లేడీస్కి యూజ్ఫుల్ అయ్యే వీడియోస్ దాదాపుగా అవే పెట్టేస్తాను అనమాట. అంటే కిచెన్కి సంబంధించింది కాబట్టి కిచెన్ ఐటమ్స్ పెడుతున్నాను. ఇక్కడ ఇది మగ్గం వర్క్ ఉంది కదా, సో మగ్గం వర్క్ది కావాలి అని అనుకుంటే మీరు మగ్గం వర్క్ కావాలి అని మరి ఒక చిన్న కమెంట్ పెట్టండి, ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. సో అలా చేసినట్టయితే నేను అది పెడతాను. ఇది రామ్నగర్ ఏరియాలో ఉన్న జాతర, ఫ్యాబ్రిక్ జాతర అని నేనైతే అనుకుంటున్నాను. అంటే నాకు అలా ఫీల్ అయ్యాను అనమాట. సో తప్పకుండా మీరు ఏంటి అనేది నేనైతే కమింగ్ సూన్లో నేను ఇది శ్రీనివాస పెట్టేస్తాను, దాదాపుగా దగ్గరలోనే పెట్టేస్తాను అనమాట. సో ఇంకా మిగతా ఈ ఏరియాలో ఇంకా మీకు ఏమైనా కావాలనుకుంటే పెట్టాలని రిపీటెడ్గా చెప్తున్నాను అనుకోకండి, గుర్తు చేస్తున్నా అనమాట. సో ఇవి అనమాట. ఈ చిన్న వీడియోని ఒకసారి చూసి తప్పకుండా లైక్ చేయండి అండి. నాకు ఈ లైక్స్ వచ్చిన దాన్ని బట్టి నేను అంటే ముందు నేను ప్రొసీడ్ అవ్వడానికి నాకు ఒక ఆపర్చునిటీ లాగా నేను తీసుకొని ముందుకు వెళ్తాను అనమాట. ఇది అనమాట వీడియో. చిన్న వీడియోను అందరూ చూడండి ప్లీజ్. నా వీడియోస్ని అంటే నేను వేస్ట్గా పెట్టేది ఏమీ లేదు అందులో, మీరంతా వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు చూస్తేనే ఇది మోటివేషన్ లాగా ఉంటుంది. Please like, share, subscribe.